బాబా కొట్టిన రెండు దెబ్బలకు మొగరు దక్కిన ముందు ఏడ్చినట్టు ఏడుస్తున్నావు.
నువ్వు ఇట్లా తిడితే మాత్రం మా అమ్మోళ్ళ ఇంటికి పోతా.
ఓహో, మీ అమ్మ కాడికి పోతావా? టికెట్ బుక్ చేస్తున్నా.
ఏ ఉండరా బాక, ఏడవద్దు బుజ్జి కన్నా, మీ అమ్మకి చెప్పొద్దు నాన్న, బజ్జీలు చేసి పెడతా.
బజ్జీలు కావాలి నాకు, పకోడీ కావాలి.
ఏయ్ చెవుల కింద రాళ్ళు పెట్టి ఒత్తుతా.
నాకు బజ్జీలే కావాలి, నాకు బజ్జీలు కావాలి.
నాకు పకోడీ, నాకు పకోడీ.
ఏయ్ ఇద్దరు కలిసి కొట్టుకోరి, ఎవరు గెలిస్తే ఎవరికేం కావాలనో అది చేసి పెడతా.
<laughs> అట్లనా, రా కొట్టుకుందాం.
నాయనని కొట్టే అంత మనగాని అయినారా నువ్వు?
సరే బజ్జీలే అయిపో.
తినురిగా పెట్టు, ఆడబెట్టు ఆడబెట్టు, ఇప్పుడు కాకుండా తినండి.
జగట జగట జగడం చేసేస్తాం, రగడ రగడ రగడం దున్నేస్తాం, ఎగుడు దిగుడు గగనం మేమేరా పిడుగులం.
నాది కాదు, నాది కాదు, నాది.
నాది నాది కాదు నాది.
సరే ఓ పందెం వేసుకుందాం, ఎవరు గెలుస్తే వాళ్ళది.
సరే
ఈ బాల్ని పైకి విసిరేస్తా, ఇది పైకి పోతుందా కిందికి వస్తుందా?
<laughs> పిచ్చోడా, కిందకే వస్తుంది.
ఈ బాల్ పేరు రాకెట్టు. ఇప్పుడు చెప్పు, ఇది పైకి పోతుందా కిందికి వస్తుందా?
రాకెటా? రాకెట్ అయితే పైకే వస్తుంది.
పైకే పోతుంది కదా పక్కా.
పక్కా.
బెట్టింగ్ ఆడతావు కొడుక, బెట్టింగ్
బజ్జీలే కదనే.
బజ్జీలు అయినా ఏదైనా బెట్టింగ్ ఆడితే పై వాలుతుంది, మీకు కూడా పై వాలుతుంది.
Betting ఆడకండి ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పై వాగులు కొడతారు.
అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే.